నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
వాటర్ ఉంది.
ఏరియా.
పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెం గ్రామం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఫ్లడ్ వాటర్ చాలా ఉధృతంగా వస్తుంది. నిన్న చూస్తే కేవలం ఆరు లక్షలు ఏడు లక్షలు ఉన్నది. ఈరోజు ఉదయం నుంచి అది close to eight lakhs cusec నడుస్తుంది. అది కనుక ఎయిట్ అండ్ హాఫ్ నైన్ వరకు వెళ్తే కనుక లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పి ఈరోజు నిన్నటి నుంచి కూడా అప్రమత్తం చేస్తూ ఈరోజు అధికారులు మేమందరం కూడా ఎన్డీఏ అధికారులు, ఎన్డీఏకి సంబంధించిన నాయకులు, అధికారులు అందరం కూడా మేమందరం కూడా వెళ్ళి లంక గ్రామాలు సందర్శించి అక్కడున్న ప్రజలను అప్రమత్తం చేసాం. వీటికి సంబంధించి వీళ్ళని షిఫ్ట్ చేయడానికి ఏదైతే బోట్లు కావాలో అవి బాపట్ల సైడ్ కొన్ని ఉన్నాయి, అదేవిధంగా మచిలీపట్నం దగ్గర కొన్ని ఉన్నాయి, కొన్ని ట్రైలర్స్ మీద వస్తున్నాయి, కొన్ని నాలుగైతే ట్రైలర్ల మీద వస్తున్నాయి, నాలుగైతే ఇటు ఈ బాపట్ల వైపు నుంచి వస్తున్నాయి. వాటన్నిటిని కూడా అన్లోడ్ చేసి ఈ పబ్లిక్ని సేఫ్ ప్లేస్లోకి ఎక్స్కవేషన్ మొత్తం కూడా ఎవాక్యువేట్ చేసి వీళ్ళందరూ కూడా సేఫ్ ప్లేస్ చేయడానికి వాళ్ళకి ఫుడ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా మొన్న కూడా బేసిక్ నీడ్స్ అన్నీ కూడా చూసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఏదైతే ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా దగ్గరుండి తీసుకుంటున్నాం. ఈరోజు ఇంత విపత్తు జరుగుతున్న తరుణంలో N D A government is very committed public safety. ఈ ఎంత విపత్తునైనా ఎదుర్కోవటానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే అధికారులు కానీ, నాయకులు కానీ, పబ్లిక్ కానీ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎన్డీఏ కార్యకర్తలు, క్యాడర్ అందరూ కూడా దీనికి పబ్లిక్ సేఫ్టీ కోసం ఈ విపత్తు ఎంత పెద్దదైనా ఎదుర్కోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఇందాకే జేసీ గారు వచ్చారు, ఆ నాయకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు, పోలీసు వారు ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఉన్నారు. సూక్ష్మంగా గమనిస్తున్నాం. ఫ్లడ్ వాటర్ అవేర్నెస్ అంతా కూడా తీసుకెళ్ళి పబ్లిక్ని కూడా మేమందరం కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి కిండ్ అండ్ కిడ్ పిల్లలందరూ కూడా, మహిళలు మీ వరకు ముందుగా అప్రమ ముందుగా షిఫ్ట్ అవటానికి అందరూ రండి, తర్వాత పెద్దవాళ్ళు అందరూ కూడా కలిసి రండి. రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఈ ఫ్లడ్ స్పీడ్ తగ్గిన తర్వాత మళ్ళీ మన విలేజ్లకు మనం వెళ్ళొచ్చు. లేని పక్షంలో ఛాన్స్ తీసుకునే పరిస్థితి వద్దని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇందాక కూడా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు, ఇప్పుడు కూడా మళ్ళీ టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఏదైతే సేఫ్టీ మెజర్స్, ఎవాక్యుయేషన్ చేసే యాక్టివిటీలో అన్నిట్లో చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా, జవాబుదారీతనంగా, అకౌంటబిలిటీగా ఉండాలి అని చెప్పి మా అందరినీ కూడా మా అందరినీ కూడా గైడ్ చేస్తున్నారు. మేమందరం కూడా అదే పనిలో నిమగ్నమై ఉన్నాం. జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అదేవిధంగా అధికారులు కానీ అందరం కూడా ఇదే పనిలో ఉన్నాం, తెలియజేస్తున్నాం. అంతేకాదు ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, దయచేసి లంక గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి ఈ సీరియస్నెస్ని అర్థం చేసుకొని సహకరించాల్సిందిగా కోరుతున్నాం.